Hi, hello friends, very good morning అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ ఇంకో వెహికల్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి MARUTHI SUZUKI వాళ్ళది సియాజ్ అండి. MARUTHI SUZUKI వాళ్ళది Ciaz 2016 model, 2016 model, ZDI plus అండి, టాప్ మోడల్. ఓకేనా? నడిచింది చూసుకుంటే ఫ్రెండ్స్ మనకి 1 ల్యాక్ దాకా అయితే నడిచింది. ఓకే, బండి అయితే మంచి కండిషన్లో ఉందండి. బండి అయితే మంచి కండిషన్లో ఉంది. ఎక్కడ మీకేమి ఖర్చులు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. బండి అంతా నీట్గా ఉంది, well maintained, silver colour vehicle. Owner చూసుకుంటే సెకండ్ ఓనర్ అండి. ఓకే, సెకండ్ ఓనరు. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉంది. లోపల కానీ బయట కానీ ఎక్కడా కానీ మనకి ఎక్కువ దుమ్ము చేరడం అలాంటి ఏదేం జరగలేదు. నీట్గా వాడి పెట్టున్నారు, వెల్ మెయింటైన్ కారు. అంటే ఈ వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేవు, ఆప్రాన్స్ దెబ్బతినడము అలాంటి ఏం జరగలేదండి. బంపర్లు కూడా జస్ట్ ఏంటంటే టచ్ అప్ అయి ఉంటుంది, అంతకుమించి ఏం జరగలేదు. బంపరు పట్టీ కూడా చేంజ్ అవ్వలేదు, ఇంజిన్ పట్టీ కూడా. ఓకే, బానెటు మొత్తం సీల్డ్ అండి. ప్రతి గ్లాసు కూడా కంపెనీతో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. వెహికల్ అంతా బాగుంది, స్టెప్నీ అవైలబిలిటీలో ఉంది, నాలుగు చక్రాలు మంచిగా ఉన్నాయి. ఇంజన్ కూడా నాయిస్ కూడా లేదు ఎక్కువ, మంచి కండిషన్లో ఉంది ఇంజన్ అయితే. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. నా పేరు వచ్చేసి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ మాత్రమే సేల్ చేస్తూ ఉంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి. Okay friends, thank you so much అండి. మరోసారి అందరికి దీనికి సంబంధించి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే నేను ఇక్కడి నుంచి తీసిస్తాను ఢిల్లీ నుంచి. మీకు ఎవరికైనా అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో అక్కడ మీరు లైఫ్ ట్యాక్స్ పే చేసుకొని మీరు మార్చుకోవచ్చు. అండ్ దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి 4,85,000 అండి, 4,85,000. ఓకేనా? Okay friends, thank you so much అండి.